ట్రిపుల్ ఆర్ రిలీజ్ అయింది మొదలు, ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది మొదలు, ఆస్కార్ వరకు వెళ్ళింది మొదలు బాలీవుడ్ బ్యూటీలందరూ చరణ్, తారక్ వెంటే పడడం మొదలెట్టారు. వారితో సినిమా చేయాలనే కోరికను వెలుబుచ్చుతూ వచ్చారు. ఇక తాజాగా Animal సినిమాతో నయా నేషనల్ క్రష్ గా మారిపోయిన తృప్తి కూడా ఇదే స్టేట్మెంట్ ఇచ్చారు. ట్రిపుల్ ఆర్ హీరోస్ ఇద్దరిలో యంగ్ టైగర్ తో వర్క్ చేయాలని ఉందని ఓపెన్ అయ్యారు. Yes, Animal movie sensational hit తర్వాత బాలీవుడ్ మీడియాకు ఇంటర్వ్యూలు ఇస్తూ బిజీగా మారిన TriptiDimri తాజాగా ఓ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో తన ఫేవరెట్ హీరో జూనియర్ ఎన్టీఆర్ అంటూ చెప్పారు. సౌత్ ఇండస్ట్రీలో ఏ హీరోతో వర్క్ చేయాలని ఉందంటూ హోస్ట్ ఈ బ్యూటీని అడగగా అసలు ఏమాత్రం ఆలోచించకుండా వెంటనే జూనియర్ ఎన్టీఆర్ అంటూ చెప్పేశారు. దీంతో అన్నతో అట్లుంటుంది మరి, తారక్ యానిమల్ బ్యూటీ ఫిదా అనే కామెంట్స్ కూడా వచ్చేలా చేసుకుంటున్నారు తృప్తి.